Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈ రోజు అయితే అండి మీ అందరి కోసం ఒక చక్కటి వ్లాగ్తో వచ్చేసాను. సో మరి రీసెంట్గా అయితే అండి మే ట్వంటీ నైన్త్ చాలా స్పెషల్ డే అని చెప్పొచ్చు. ఎందుకంటే మా చిన్న మేనల్లుడి birthday సెలబ్రేషన్స్. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదండి క్యూట్ బాబు. ఈ బాబుకి first birthday సెలబ్రేషన్స్ మేము చాలా గ్రాండ్గా చేశాము. సో మరి వీడికి ఇష్టమైన ఫారెస్ట్ థీమ్తో మేము హకుమా మటాటో అని చెప్పి చాలా చక్కగా birthday సెలబ్రేషన్స్ డెకరేషన్స్ అన్నీ చేశామండి. మరి మీకు కూడా ఈ ఫారెస్ట్ థీమ్లో birthday celebration చూడాలని ఉంది కదా. సో మరి మిస్ చేయకుండా పూర్తిగా వీడియో చూసారంటే మీరు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ క్యూట్ బేబీకి అయితే అండి ఇంకొక క్యూట్ బ్రదర్ కూడా ఉన్నాడు. వాడిని కూడా మీరు ఒకసారి చూసేయండి, చాలా క్యూట్గా ఉన్నాడు కదండి. సో మరి ఈ విధంగా అయితే అండి మేము ఫంక్షన్ చేయడానికి రెడీ అయిపోయామండి. ఒక్కసారి మనం ఫంక్షన్ హాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఫంక్షన్ హాల్ అయితే అండి మొత్తము డెకరేట్ చేసి పెట్టేశారు. ఇక స్టేజ్ అయితే మనం చూసేద్దామండి. ఫారెస్ట్ థీమ్తో చాలా చక్కగా డెకరేట్ చేశారండి. ఇక కాసేపట్లో కేక్ కటింగ్ కూడా స్టార్ట్ అయిపోతుందండి. దానికి సంబంధించిన ఒక చిన్న వీడియో మీరు కూడా ఒకసారి చూసేయండి.
చాలా బాగుంది కదండి. వైల్డ్ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయండి? మీ అందరికి కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ ఫారెస్ట్ థీమ్ అనేది చాలా బాగుంది కదండి. సో మరి మా చిన్నోడు కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చాడని అనుకుంటున్నాను. సో మరి ఇక birthday సెలబ్రేషన్స్ అయితే అండి ఎండుకు వచ్చేసాయి. చూశారు కదండి, వేడుకలు అయితే చాలా బాగున్నాయి. అందరూ చాలా సంతోషంగా అండి ఒకే చోట చేరి ఈ birthday సెలబ్రేషన్స్ అయితే చేసేసారండి. రిలేటివ్స్ వచ్చారు, ఇక ఫ్రెండ్స్ వచ్చారు, అందరం ఎంతో చక్కగా ఎంజాయ్ అయితే చేసేసాము. సో మరి మీ అందరు కూడా ఈ birthday సెలబ్రేషన్స్ వ్లాగ్ అనేది నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.